గ్రామీణాభివృద్ధికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మంత్రి BC జనార్ధన్ రెడ్డి అన్నారు. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలోని యనకండ్ల గ్రామంలో 1,90 కోట్లతో నిర్మించనున్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల భూమి పూజ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. అనంతరం 40 లక్షల వ్యయంతో నిర్మించిన సిమెంట్ రోడ్లు, డ్రైన్లను మంత్రి ప్రారంభించారు. ఇక టీడీపీ కార్యాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి BC జనార్ధన్ రెడ్డి మాట్లాడుతూ పాఠశాలలో గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేయనున్నట్లు చెప్పారు.
ఎన్నో రోజుల నుంచి నా కలగా నా కుటుంబ ఈ యొక్క బంధువులు, స్నేహితులు అందరూ కూడా ఇదే గ్రామంలో ఉన్నారు. చుట్టుపక్కల ప్రాంతాలలో ఈ యొక్క హై స్కూల్ లేక చుట్టుపక్కల చాలా ఇబ్బందులు పడి బనగానపల్లికి రావాలంటే ఇటు ఎర్రగుడి కానీ, ఇటు గోవిందిన్న కానీ, హుస్సేనాపురం ఈ చుట్టుపక్కల ప్రజలకందరికీ కూడా ఇబ్బంది కావడంతో ఈరోజు హై స్కూల్ ప్రారంభించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఈరోజు ఈ యొక్క హై స్కూల్ శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపుగా 8 రూములు హై స్కూల్లో రూములు కూడా కడతా ఉన్నాము. అదేవిధంగా అన్ని వసతులతో ఈరోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. 2 కోట్ల రూపాయలతో దాదాపుగా అన్నీ కూడా చేసి త్వరలోనే రేపు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ స్కూళ్ళు తెరిచేటప్పటికి కూడా దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి అధికారులకు ఆదేశం ఇచ్చాము. ఏది ఏమైనా ఈ గ్రామంలో ఈరోజు ఈ విధంగా పూజ చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను.